శ్రీ నల్లమిల్లి మూలారెడ్డి జిల్లా పరిషత్ హైస్కూల్లో స్టూడెంట్ కిట్స్ ను అందజేసిన ఎమ్మెల్యే నల్లమిల్లి. అనపర్తి మండలం రామవరంలో శ్రీ నల్లమిల్లి మూలారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి స్టూడెంట్ కిట్స్, టెక్స్ట్ బుక్లు, నోట్ బుక్లు, డిక్షనరీ, బ్యాగ్లు, బెల్టులు, షూస్ మరియు సాక్స్ విద్యార్థులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, రామవరం గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు పాల్గొన్నారు.
Okay sir.
అలాగే పెద్దలందరూ టెక్స్ట్ బుక్కులు.
ఈరోజు అనపర్తి మండలం రామవరం గ్రామంలో నల్లమిల్లి మూలారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకి స్కూల్ కిట్స్ పంపిణీ చేసే కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ప్రధానోపాధ్యాయులు, మిగిలిన అధ్యాపక సిబ్బంది, అధ్యాపకేతర సిబ్బంది, వేదిక పైన ఉన్న గ్రామ ప్రముఖులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. బాలబాలికలకి నా ఆశీస్సులు. ఈరోజు మరి మీకు స్కూల్ కిట్స్ పంపిణీ చేయాలి అనే ఉద్దేశంతో నాలుగో తారీఖుని ప్రభుత్వం ఏర్పడగానే టెక్స్ట్ బుక్స్ కానీ నోట్ బుక్స్ కానీ రావడం జరిగింది. వాటిని ఆ రోజే పంపిణీ చేయాలి, కార్యక్రమం కోసం, లాంచింగ్ కార్యక్రమం కోసం వేచి ఉండరాదని ఎంఈఓలకి ఆ ప్రకారంగా మీకు అవన్నీ పంపిణీ చేయడం జరిగింది. మరి ఈరోజు మరి ఈ కార్యక్రమానికి మరలా స్కూల్ కిట్స్ అన్నీ సంపూర్ణంగా వచ్చిన నేపథ్యంలో నిన్న అనపర్తి గ్రామంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అయినప్పటికీ ఈ స్కూల్లో చేయాలని మరి గ్రామస్తులందరూ పట్టుబట్టడం, అదేవిధంగా అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, ఈ స్కూల్కి సంబంధించిన వాళ్ళందరూ కోరడంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ కూడా ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా దాదాపుగా పదిహేను వేల మంది, పదిహేను వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది మంది విద్యార్థులకి ఈ కిట్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. దాదాపు మూడు కోట్ల ఎనభై ఒక్క లక్ష వ్యయంతో ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది.